i right. సేవ పెద్దలు మా అన్నగారు అయినటువంటి భీమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు అన్నగారు తక్కువే మాట్లాడతారు కానీ ఈరోజు ఎక్కువ మాట్లాడాలని మా కోరిక వచ్చేసి మీ అందరికీ నమస్కారం ఈ శ్రీవారి సేవకులు మాకు చెప్పాలంటే చాలా సేవ చేస్తున్నారు వైభవోత్సవాలప్పుడు చాలా ఇబ్బందులు కూడా పడి ఉన్నాం కానీ రావడం మా బాబాయ్య ఆ రోజు మొత్తం అతని పెత్తనంతో మీ అందరూ కూడా సేవ చేయడం మాకు నిజంగా కూడా చాలా చురువైంది రెండు వేల పదహారులో మొదటిది చేయడం రెండు వేల ఇరవై రెండులో విపరీతమైన జనం అయినా కానీ ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా జరిగిపోయింది ఈరోజు మొదట ఒకటి చెప్పాలి మీకు ఇప్పుడే ప్రశాంత్ చెప్పినట్టు మొదట కార్యక్రమం ఈ శ్రీవారి సేవకులతో జరుపుకోవడం చాలా అదృష్టం మాకు మీ అందరికీ ఒకటి చెప్పాలా నన్ను ఎంపీగా ని ఎమ్మెల్యేగా అంటే నారాయణ సార్ని ఎమ్మెల్యేగా మీరు అత్యంత మెజారిటీతో గెలిపించడం మీ అందరికీ ధన్యవాదాలు ఈరోజు నారాయణ సారు అక్కడ తడేపల్ ఈ ఈరోజు ఆయన మంచి టైం అని ఆయన యాక్చువల్గా ఛార్జ్ చార్జ్ తీసుకుంటున్నారు లేకపోతే దీనికి వచ్చేవాడు వాళ్ళు ఈరోజు మంచి ముహూర్తం అని ఈరోజు మార్నింగ్ దానికి పోయాడు లేదంటే ఖచ్చితంగా ఈ ప్రోగ్రాం వచ్చిండేవాడు అందులో మీకు తెలుసు నారాయణ గారిని మనం మీ అందరూ ఓటేసి గెలిపించి ఈరోజు మంత్రి కావడం కూడా మన అదృష్టం ఎందుకంటే మీ అందరికి తెలుసు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఎంత అభివృద్ధి జరిగిందో మన సిటీలో ఇప్పుడు కూడా మళ్ళీ అదే మంత్రిగా రావడం మనందరికి అదృష్టం మనం కూడా రేపు ఇప్పుడు వరకు వదిలేసిన పనులన్నీ కూడా మన నారాయణ సార్ కంప్లీట్ చేయిస్తాడు మీ అందరికి తెలిసి ఆయన ఎంత కష్టపడ్డాడని కూడా ఈ లేకపోవడం కూడా దురదృష్టం అనుకోవాలా ఎందుకంటే ఆయన తప్పనిసరి ఆ ముహూర్తానికి ఉండాలా తప్పదు అన్నట్టు ఆయన చెప్పాడు లేదంటే ఆయన చుంటే బాగుండేది ఇంకా మీ అందరిని చూసి ఇంకా సంతోషపడి ఉండేవాడు ఇంకో కార్యక్రమం పెట్టుకున్నప్పుడు ఖచ్చితంగా ఆయన వస్తాడు మీ అందరికీ నేను చెప్పేది ఒకటే ప్రతి ఒక్కరికి కూడా ఈ సేవా కార్యక్రమాలు ఖచ్చితంగా కొనసాగిస్తాము మళ్ళీ కూడా వైభవోత్సవాలు అనేది జరిపేదానికి చూస్తాము ఇరవై రెండులో చేశాము ఇరవై ఐదు కానీ ఇరవై ఆరులో కానీ మళ్ళీ పర్మిషన్ తీసుకొని చేయాలని మీ అందరూ సహాయం కావాలా శ్రీవారి సేవకులు అందరూ కూడా పెద్ద ఎత్తున మాకు ఇంత ముందు ఎట్లా చేశారో అంటే మీ అందరూ కూడా ఖచ్చితంగా రావాలా చేయాలా మాకు బాబాయ్ గారు గుర్తు పెట్టుకోండి మీ ఆధారంలోనే కొన్నిసారి కూడా తీసుకొచ్చారు అంటే సుధా సుధా గురించి నేను చెప్పాలా ఇప్పుడే ఇట్లున్నా ఆయన టిఫిన్ నుంచి మొత్తం ఎచ్చుకున్నాడు ఇక్కడ సో సుధా ఎట్టుంటుందంటే ఏది కూడా దాచుకోలేడు ఉడింది ఉన్నట్టు మాట్లాడడం చెప్పడం మాకు మంచి మిత్రుడు చెప్పాలంటే ఇవన్నీ సుధా వల్లే మాకు బాబాయ్ పరిచయం కావడం ఈ సేవకులు మీ అందరినీ కూడా మాకు పరిచయం చేయడం చాలా సంతోషం ఎప్పుడు కూడా మా అభిమాని సుధా మేము కూడా అట్టే ఉంటాం అతనితో ఈ రోజు ఈ కార్యక్రమానికి మేము వచ్చేసిన మీ అందరికీ కూడా నమస్కారం ఈ మంచి కార్యక్రమం చాలా సంతోషం మా ఎంపీ స్టార్టింగ్ ఏ శ్రీవారి సేవకులతో జరుపుకోవడం చాలా నమస్కారం ఇక్కడికి మా మీద ఎంతో అభిమానంతో మొట్టమొదటిసారిగా ఎంపీగా నేను ఎమ్మెల్యేగా అయిన తర్వాత ఇంత మంచి కార్యక్రమం అది కూడా వెంకటేశ్వర స్వామి వారికి సేవ చేసే శ్రీవారి సేవకులతో మేమిద్దరము కలిపి జరుపుకునే అవకాశం మాకు ఇలా ఏర్పాటు చేసిన సుధాకర్కి ముందుగా ధన్యవాదాలు తెలుసుకుంటున్నాను ఎందుకంటే మేమిద్దరము మీ అందరి అభిమానంతో గెలిచిన తర్వాత కలిసి పాల్గొన్న మొట్టమొదటి కార్యక్రమం మాకు ఎంతో ఇష్టమైన ఆ వెంకటేశ్వర స్వామి వారికి సేవ చేసే మీ అందరితో కలిసి పంచుకోవడం నిజంగా మా అదృష్టంగా భావిస్తున్నాను శ్రీవారి సేవకులు అని చెప్పబడే మీకు ఇచ్చినా రుణం తీర్చుకోలేము ఎందుకంటే స్వామి వారికి సేవ చేసే మీకు అది ఎంతో అదృష్టం అందరికీ కుదరదు అంతటి పుణ్యాత్ములైన మీకు మేము ఏదో మా ఫౌండేషన్ ద్వారా వృథా భక్తిగా మా మా తృప్తి కోసం మేము చేయడమే కానీ ఇది అంత మీకు సరైనది కాదేమో అని నేను అనుకుంటున్నాను ఎందుకంటే మీ సేవ అంత గొప్పది మేము ప్రతి సంవత్సరం మిమ్మల్ని అందరినీ చూస్తూనే ఉన్నాం లక్ష దీపోవ కార్యక్రమాల తయారైతేనేమి వైభవోత్సవాలు అయితేనేమి మీరందరూ లేకుండా మీ సహకారం లేకుండా ఎన్నో సాయిబాబా పాదుకలు తెచ్చినప్పుడు అయిన ఇలాంటివి ఎన్నో సేవలు వాటన్నిట్లో మీ సహకారం మాకు ఉండింది వీరు లేకుండా మేము అంత దిగ్విజయంగా చేయలేకపోయేవాళ్ళమేమో అని చెప్పి నేను అనుకుంటున్నాను అదే విధంగా వీరందరూ అత్యంత భారీ మెజారిటీతో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని ఇక్కడ ఈరోజు రాలేకపోయిన నారాయణ సామి కానీ విధంగా కోవూరు నుంచి నన్ను కానీ అందరినీ మీ అభిమానంతో మమ్మల్ని అత్యంత మెజారిటీతో గెలిపించినందుకు మీ అందరికీ మరోసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను మనము ఈ శ్రీవారి సేవకుల సమక్షంలో ఇంకా ఎన్నో ఎన్నో దైవ కార్యాలు జరుపుకోవాలని చెప్పి మీరందరూ మాకు అండగా ఉండాలని అందరికీ కోరుకుంటున్నాను అందరికీ నమస్కారం శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆశీస్సులతో విపిఆర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో శ్రీవారి సేవకులకు వస్త్ర వితరణ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన నెల్లూరు పార్లమెంట్ సభ్యులు పెద్దలు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి మరొక విశిష్ట అతిథి వారి సతీమణి శాసన శాసనసభ్యురాలు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి గారికి ఈ కార్యక్రమానికి అన్ని తానై వ్యవహరిస్తున్న పెద్దలు సోదరులు సాయిరామ్ సుధాకర గారికి వారి సతీమణి లక్ష్మీప్రియ గారికి వారి మిత్ర బృందాలంతటిను ఈనాటి ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన మహిళా మంత్రులకు శ్రీవారి సేవకులకు అందరికీ మీడియా మిత్రులకు పేరు పేరున ధన్యవాదాలు మీ అందరికీ తెలుసు రాష్ట్రంలోనే ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పది మందికి మతాలకు అతీతంగా కులాలకు అతీతంగా ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పేరుగాంచినటువంటి కుటుంబం వేమిరెడ్డి కుటుంబం మన నెల్లూరు జిల్లాకి ఒక వరం ఇటువంటి కుటుంబం అనేక రకాల కార్యక్రమాలు ఇందాకే సుధాకరం చెప్పినట్టు వైభవోత్సవాలు కావచ్చు లక్ష దీపోత్సవాలు కావచ్చు చెప్పుకుంటూ పోతే అనేక ఉన్నాయి కాబట్టే మొన్న జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికల్లో పార్లమెంటు సభ్యుడిగా అన్నకి ఎప్పుడూ లేనంత మెజారిటీ అదేవిధంగా కోవూరులో కొవ్వూరు నియోజకవర్గ చరిత్రలో నియోజకవర్గం ఏర్పడినప్పటి నుంచి ఇప్పటి వరకు ఎప్పుడూ లేనంత మెజారిటీతో పెద్దల భీమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి గారిని మీ అందరు అందరి యొక్క సహాయ సహకారాలతో ఆ భగవంతుని ఆశీస్సులతో వెళ్ళిపోతడం జరిగింది ఒక చక్కటి కార్యక్రమానికి ఒక ఆహ్లాదకర వాతావరణంలో ఇంత చక్కగా ఏర్పాటు చేసినటువంటి సుధాకరణ హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఒక మంచి కార్యక్రమంలో నన్ను ఆహ్వానించి భాగస్వామ్యం చేసిన కార్యక్రమం డబ్బులు లేదంటే మరొకటి చాలా చాలామంది ఇవ్వచ్చు కార్యక్రమం చేసేదానికి కొన్ని ప్రత్యేకమైనటువంటి ఆ వ్యక్తికి ఆ కార్యక్రమం నిర్వహించేదానికి కొన్ని ప్రత్యేకత ఉండాలి అటువంటి నిండుగా మెండుగా ఉన్న సుధాకర్ గారికి వారి మిత్ర బృందాన్ని మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా అభినందిస్తూ శ్రీవారి సేవకులు ఎవరైతే భగవంతునికి సేవ చేస్తున్నారో వారందరికీ ఈరోజు నూతన వస్త్ర వితరణ కార్యక్రమానికి విచ్చేసిన మీ అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సేవ చేసుకుంటాం సభాధ్యక్షులు గారికి నమస్కారాలు గుడులకు వెళ్ళి ఇంట్లో దేవుడి దేవుడికి వెళ్ళి ఈ రోజు బాగుండాలా మా బిడ్డలు బాగుండాలా మేం బాగుండాలా అనేసి కానీ మన రోడ్డు మీదకి వచ్చినప్పుడు మనం బాగుండాలంటే దేవుడు కూడా మనిషి రూపంలో ఉండి మనకి ఏదో విధంగా సహాయం చేస్తేనే మనం అందరం ఈరోజు ప్రశాంతంగా ఉన్నాం అలాంటి దైవాంశ స్వరూపులైనటువంటి ప్రత్యక్షంగా మానవ రూపంలో ఉండేటటువంటి వ్యక్తులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి గారు అంతలో అతిశారు నేను చిన్నప్పుడు అనుంచి చూస్తా ఉన్నాను వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి గారిని వారికి ఉన్నటువంటి దైవ చింతన ఈ రోజు మనకు శ్రీశైలంలో బంగారు రథం కాండించి అదేవిధంగా కాణిపాకంలో వినాయక స్వామికి బంగారు తాపరం కాండించి గుడిపైన అదేవిధంగా శ్రీకాళహస్తి కావచ్చు విధంగా ఇక మీకు నెల్లూరు జిల్లాలో వైభవోత్సవాలు కావచ్చు లక్ష దీపోత్సవం కావచ్చు అదేవిధంగా ఎన్ని దైవ కార్యక్రమాలున్నా కూడా ప్రతి దాంట్లో భాగస్వాములు అవుతా ఉంటారు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు దంపతులు ఈ రోజు ఎవ్వరు కష్టంతో వారి గడప తొక్కినా ప్రతి ఒక్కరికి నేను ఉన్నాను అని చెప్పి ఎన్నో కోట్ల గుత్త దానాలు చేసినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కాబట్టి వారి వారి గురించి మీకు తెలుసు కాబట్టి మీరందరూ ఇందాక మన సాయిరామ్ రామ్ సుధాన్న ఎవరెవరు ఓట్లు వేశారనగానే ఎవరైనా చేతులు ఎత్తలేదని చెప్పి వేదిక బెదిరించి ప్రతి ఒక్కరు కూడా చేయి ఎత్తారు అంటే వారి మీద ఉండేటటువంటి గౌరవం ఆయనకు వచ్చినటువంటి మెజారిటీ ఓట్లు మనకు అర్థమవుతా ఉంది ఇందాక సుధంగా చెప్పారు రెండు నెలల సమయం ఉండింది కోరు ఎమ్మెల్యేగా వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి గారు గెలవడానికి అని చెప్పి కాదు ఇరవై ఐదు రోజుల నుంచి ముప్పై రోజుల సమయంలో ఐదు మండలాల్లో కొడలూరు మండలం బుచ్చి మండలం ఇందుగురు పెట్ట మండలం మెడలూరు మండలం కోవూరు మండలం ఐదు మండలాల్లో ఉండేటటువంటి ఎండని సైతం పక్కన పెట్టి వేవిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఏడు నియోజకవర్గాలు తిరిగి మహిళా మనులు యొక్క ఆశీర్వాదాన్ని పొంది ఈ రోజు ఎంపీగా ఎమ్మెల్యేగా మనకున్నారు అదేవిధంగా గౌరీ పెద్దలు ఈ రోజు మంత్రిగా ఉండేటటువంటి నారాయణ కూడా మేము నెల్లూరు నగర వాసులు మంచి మెజార్టీతో గెలిపించారు ఒకటే ఒకటి చివరిగా తెలియజేసుకుంటా ఉన్నాను శ్రీవారి సేవకులకి విధంగా ఇక్కడికి వచ్చినటువంటి భక్త బృందానికి అదేవిధంగా మహిళా తల్లు ఎప్పుడు మీకు ఏ అవసరం ఉన్నా ఏ కష్టమున్నా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి దంపతుల గడప తొక్కండి ఖచ్చితంగా ఆ పని చేసి పెట్టడానికి ఎప్పుడు వాళ్ళు సిద్ధంగా ఉంటారని చెప్పి తెలియజేసుకుంటున్నాను ఈ అవకాశం సాయిరామ్ సుధర్ణ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ రోజు వైఎంసి గ్రౌండ్లోనే మనం సరస్వతి దేవి పూజకు మనము లక్ష దీపాలతో దీపం చేస్తాం ఆ సమయంలో శ్రీవారి సేవకులు సుమారు నాలుగు వందల మంది వచ్చి సేవ చేయడం జరిగింది అలాగే రెండు వేల ఇరవై రెండు మొన్న వైభవోత్సవాలు ఎంత అద్భుతంగా I wow.